విఖ్యాత విక్రమ కుశల రిపుగల దేశ పరాక్రమ వాత తనూభవ చేతనంబుగల అమాత్య
స్వామి.
శ్రీమద మహీఖండములో ప్రసిద్ధి చెందిన పురము పరిపాలించేవారు. పండన నినుత్త కాండోపతండముల ఎటువంటి వైరులనైనా కానీ నుడచి పట్టినటువంటి పరాక్రమం కలిగినటువంటి వారు. హస్తినాపురము మా యొక్క రాజధాని. మా పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడు, మా పెద్దమ్మ గాంధారి, దుర్యోధన దుశ్శాసన మొదలగునటువంటి వారు 100 మంది మా పెదనాన్న కుమారులు.
గాంధారి. అవును.
వారితోడ ఒక ఆడబిడ్డ దుస్సల. అతని తమ్ముడైనటువంటి పాండురాజు గర్భమున జన్మించినటువంటి వారము పంచపాండవులము ఐదుగురు.
ఎవరెవరు స్వామి?
అందులో కుంతిదేవికి జన్మించినటువంటి వారము మా పెద్దన్నయ్య ధర్మాధర్మ విచక్షణుడు, భూమిపైన పారే ఎర్రచీమకు కూడా హాని కలిగించినటువంటి సత్యసంధుడు మా అన్నయ్య ధర్మరాజు.
ధర్మరాజు.
రెండవ అన్న సహస్ర కరివల సహితుడు, 60 పుట్ల గదను కూడా ఒకే ఒక చేత లేవనెత్తి వైరి మత్తకమ్ములను భేదించి మకామకుడని పేరు ప్రఖ్యాతులు కాంచిన వాడు మా రెండవ అన్నయ్య భీమసేనుడు.
భీమసేను.
మరియు నేను మధ్యముండను. అర్జున పాల్గొన పార్థ కిరీటి వివత్సు కృష్ణ సవ్యసాచి ధనుంజయని దశవిధ నామంబులు గని పాలాక్షినే మెప్పించినటువంటి పరాక్రమశాలి.
అయ్యా.
ఈ ముగ్గురము కుంతికి జన్మించారు. మా పినతల్లి అయినటువంటి మాద్రికి జన్మించిన వారు నకుల సహాదేవులు ఇద్దరు.
ఎవరు? నకుల సహదేవుడు.
మొత్తము కలిసి మేము ఐదుగురము అన్నదమ్ములు. ఇంకా చెప్తాను, జాగ్రత్తగా ఉండాలి.
చెప్పండి చెప్పండి.
ఇంద్రపుత్రుడను చంద్రవంశుడను చంద్రమౌళి రణమందు గెలచితిని. ఇందు ధరుని వరమంది వైస్వతమునంది కౌరవుడనందర గెలచితిని. అమాత్య అదే కాక పాశుపదంబు కొరకు పారాక్షును మెప్పించినటువంటి వాడు.
అవును, చెప్పండి.
ఇంకా చెప్తాను విను. అన్న ధర్మజుడు తిన్నగ విను భీమన్నయు మా చిన్నన్నయురా. అన్న ధర్మజుడు కన్నగ వినుల కులాసక దేవుడు చిన్ని సోదరుడు వాడు పరచదము. అన్న ధర్మజుడని చెప్పారు.
స్వామి. అవును.
నా సవిస్తారము పార్థ పాల్గుణ శ్వేతవాహన, పార్థ పాల్గుణ శ్వేతవాహన కించునందు కృష్ణుడను కిరీటి. అర్జున బ్రోచిన అర్జునుడను సుకీర్తి వినుము విజయుడ ధనుంజయుడ.
పార్థ పాల్గొన విభత్సు కృష్ణ సవ్యసాచి అంటారు. సవ్యసాచి భక్తుడను కంటిని కమ్మలని సవ్యసాచి. ముమ్మడి దార కృష్ణుడు పువ్వు బోలి సుభద్ర.